Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు ఒక హెల్దీ రెసిపీ pesarapappu kichidi. పిల్లలకి హెల్త్ బాగోలేనప్పుడు, ఇంట్లో ఎవరికి హెల్త్ బాగోలేకపోయినా నోరు బాగుండదు కదా, సో ఇట్లా హెల్దీగా కిచిడి చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తినేస్తారు. పెసరపప్పు చాలా హెల్దీ మనకి. ఒక కప్పు బియ్యంకి హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని మంచిగా త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని కరెక్ట్గా వాటర్ ఇన్లో మనం ఒక కప్ ఒక కప్పు బియ్యంకి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, సో హాఫ్ కప్పు పెసరపప్పు కూడా యాడ్ చేసినాం కాబట్టి ఎగ్జాక్ట్గా నేను త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్. ఇది మనం కుక్కర్లో చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. రెండు మూడు లవంగాలు, రెండు ఇలైచీలు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ అనీస్, రెండు బిర్యానీ ఆకు, కొంచెం సాజీరా, రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగ ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒక టీ స్పూన్ అంత నెయ్యి, ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకా సరిపోయినంత సాల్ట్, ఇవన్నీ మొత్తం యాడ్ చేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టి ఒక్క త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మనం ఈ రైస్ని రైతాతో కానీ లేకపోతే ఉట్టిగా నార్మల్గా ఉట్టి తినేసినా కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా హెల్దీ. మనకు పెసరపప్పులో చాలా ఐరన్ కంటెంట్ ఉంటుంది, ఫైబరు, కాల్షియము, అన్ని విటమిన్స్ మనకి పెసరపప్పులో ఉంటాయి. అందుకని మనకి హెల్త్ బాగోలేనప్పుడు, మనం వెయిట్ లాస్ కోసము చేస్తున్నప్పుడు వెయిట్ లాస్ రెసిపీ కూడా అని చెప్పొచ్చు. కానీ వెయిట్ లాస్ అన్నప్పుడు రైస్కి ఈ రైస్ బదులుగా బ్రౌన్ రైస్ యాడ్ చేసుకోండి, అది వెయిట్ లాస్కి సూపర్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. పిల్లలు కూడా టిఫిన్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.